నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి.
మన ప్రేక్షకులందరికీ కూడా వారఫలాల కార్యక్రమానికి స్వాగతం. మరి ఈరోజు మనం 9వ తారీఖు ఆగస్టు 9 శుక్రవారం నుంచి మళ్ళీ ఆగస్టు 15 గురువారం వరకు కూడా వివిధ రాసుల వారికి ఎలా ఉండబోతోంది, మరి ఏ రకంగా నష్టం ఉంది లేదా ఏ రకంగా లాభం ఉంది, అలాగే ఈ వారంలో ఏ రాశి వారు ఏ రకమైన ఫలితాలని ఆచరించడం వల్ల మరిన్ని వారి వారి లోపాలు ఏమైనా సరిదిద్దుకోవడానికి ఏ రకంగా అవకాశం ఉంటుంది, అవన్నీ కూడా మనం ఈరోజు తెలుసుకుందాం ఈ కార్యక్రమంలో. ఇక ఈ వారంలో మనకి రాశి చక్రంలో పెద్దగా మార్పులు ఏముండవు. రాహు మీనరాశిలో ఉండటం అనేది, గురుకుజులిద్దరూ కూడా వృషభ రాశిలో, రవి కర్కాటకంలో, మరి బుధుడు వక్రం సింహంలో, శని వక్రం ఆయన స్వక్షేత్రం కుంభంలో, అలాగే శుక్రుడు కూడా సింహరాశిలో ఉంటారు, కేతువు కన్యారాశిలో. ఇప్పుడు మరి ద్వాదశ రాశుల యొక్క ఫలితాల్లో ముందుగా మేషరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. మేషరాశి వారికి అయితే కనుక ఈ వారం వృత్తి ఉద్యోగాల్లో కొద్దిగా ప్రతిష్టంభన, అంటే వాళ్ళకి రావాల్సింది ఏమైనా సరే ప్రమోషన్లు కానీ ఏమైనా ఉంటే కనుక వాటిలో ఎంతో కొంత జాప్యం అనేది ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో ఎంత ముందుకెళ్దాం అనుకున్నప్పటికీ కూడా ఏవో రకమైన అవరోధాలు ఏర్పడుతూ ఉంటాయి. ఇక ఈ వారంలో సంతాన విషయాల్లో కూడా ఒకంత శ్రద్ధ పెట్టడం అనేది మంచిది. ఇక ఆర్థిక స్థితిగతుల్లో చెప్పుకోదగిన మార్పులు అయితే ఏమీ ఉండవు. ఈ వారంలో వీరు ఎక్కువగా వారం వారం లేదా ప్రతిరోజు కూడా వినాయకుడిది సంకటనాశక గణపతి స్తోత్రం అనేది చదువుకుంటే కనుక ఉన్నంతలో వారికి మరింత మంచి జరిగే అవకాశం ఉంటుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి అయితే కనుక ప్రస్తుతం ఉద్యోగాల్లో రావాల్సినంత పరపతి కానీ, తర్వాత వ్యక్తిగత సౌకర్యాలు కానీ తప్పకుండా మెరుగుపడేలాగా కనిపిస్తుంది. ఇక ఎవరైనా సరే దూర ప్రాంతాల్లో ఇప్పటికే ఉన్న వాళ్ళకైతే కనుక ఈ వారంలో కొంతవరకు శుభవార్తలు వినే అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయి. ఇక కళ్యాణ యోగం కోసం పరితపిస్తున్న యువతి యువకులు ఎవరైనా ఉన్నప్పుడు వారికి ఈ వారం కొంతవరకు అడుగులు ముందుకెళ్ళే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. సంతానం అంటే కొత్తగా గర్భవతులైన వాళ్ళు ఎవరైనా ఉంటే గనక వారి యొక్క గర్భరక్షలో కొంతవరకు జాగ్రత్తగా ఉండటం అనేది మంచిది. లేదంటే ఆకస్మిక ఇబ్బందులు తలెత్తే అవకాశాలు లేకపోలేదు. ఇక ఈ వారం వీరు సాధ్యమైనంత వరకు కూడా శ్రీకృష్ణుడిని పూజించటం వల్ల వారి యొక్క మనోకామితాలు నెరవేరటం అనేది ఉంటుంది. కనుక అవకాశం ఉంటే ప్రతిరోజు కూడా శ్రీకృష్ణుడికి అటుకులు కానీ వెన్నముద్ద కానీ నివేదన చేసినట్టయితే కనుక సత్వరం మరిన్ని మంచి ఫలితాలు పొందే అవకాశం అయితే ఉంటుంది. మిథున రాశి. మిథున రాశి వారికి అయితే కనుక ఈ వారం అంతా మిశ్రమ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఆర్థిక విషయాల్లో చెప్పుకోదగిన నష్టాలు ఏవి కనిపించక పోయినప్పటికీ కూడా అధికంగా ధన వ్యయం సూచితం. తర్వాత వృత్తి ఉద్యోగాల్లో కూడా ఆకస్మిక మార్పులు సంభవం. ఇక భార్యాభర్తల మధ్య కూడా తరచూ కారణం లేకుండానే ఏవో రకమైన వాదాలు చెలరేగే అవకాశాలు కూడా లేకపోలేదు. సంతానపరంగా మాత్రం శుభవార్తలు వినటం అనేది ఉంటుంది. ఇక వ్యక్తిగతంగా ఎవరైనా సరే అంటే స్వతంత్ర వృత్తుల్లో ఉన్న వాళ్ళైతే మాత్రం తప్పకుండా ఈ వారం శుభవార్తలు వినటం, వారికి కొత్త అవకాశాలు వెతుక్కుంటూ రావటం అనేది కూడా సంభవిస్తుంది. ఈ వారంలో వీరు ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన పూజలు చేసుకున్నట్టయితే మరింత లాభపడటం అనేది కూడా ఉంటుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అయితే కనుక చాలా అధికంగా ధనవ్యయం చెప్పవలసి ఉంటుంది. ఇటు ధనాధిపతి వ్యయంలో ఉండటం అనేది, తర్వాత ధనస్థానంలో మరి వ్యయాధిపతి ఉండటం, దీనివల్ల ఎంత డబ్బు వచ్చినప్పటికీ కూడా ఖర్చులు కూడా అలానే వెతుక్కుంటూ రావటం, ఎంత క్రమశిక్షణ పాటిద్దాము అనుకున్నప్పటికీ కూడా అది వారికి వల్ల కాలేకపోవటం అనేది కూడా కనిపిస్తుంది. ఇక ఎవరైనా కొత్తగా దూర ప్రాంతాలకు వెళ్ళాలి అనుకుంటే కనుక, అంటే విదేశీ ప్రయాణాలు చేయాలనుకునే వాళ్ళకైతే కనుక ఈ వారం అందుకు తగినట్టుగా అడుగులు ముందుకెళ్ళటం అనేది అయితే ఉంటుంది. ఇక కళ్యాణ యోగం కోసం వేచి ఉన్న యువతి యువకులు పాపం ఈ వారం కూడా ఎంతో కొంత వారికి నిరాశ తప్పదు. ఈ వారం సాధ్యమైనంత వరకు కూడా కర్కాటక రాశి వారు వెంకటేశ్వర స్వామికి సంబంధించిన పూజలు చేసుకోవాలి. అలాగే అవకాశం ఉంటే కనుక ప్రతిరోజు కూడా శనివారం కొద్దిగా బాదం పప్పు నివేదన చేసినట్టయితే వారికి ఉండే ఇబ్బందులు కొంతవరకు తగ్గడానికి ఉంటుంది. సింహరాశి. సింహరాశి వారికి వారి వారి యొక్క ఆలోచనలు తీసుకునే విధానంలో కొంత తొందరపాటు కానీ, తర్వాత ఏ నిర్ణయాన్ని ఎప్పుడు తీసుకోవాలో సరైన అవగాహన లేకపోవటం, లేదా ఏదో రకమైన అయోమయ స్థితి ఏర్పడటం అనేది కనిపిస్తుంది. అలాగే ఇంట్లో కూడా తరచూ ఎవరికో ఒకరికి ఒక రోగం వదులుతుంది అనుకునే టైంకి ఇంకో రోగం పట్టి పీడించటం, తద్వారా అధికంగా ధన వ్యయం కావటం అనేది కూడా ఉంటుంది. ఇంకా ఆకస్మికంగా ఏవైనా సరే ఊళ్ళు వెళ్ళవలసిన పరిస్థితులు కూడా వినొచ్చు. నాన్న లేదా నాన్న వైపు బంధువులతో కొంతవరకు ఇష్టాగోష్ఠి సమావేశాలు ఉండటం అనేది కూడా తటస్థించవచ్చు. ఈ వారం ఎక్కువగా వీరు విష్ణుమూర్తికి సంబంధించిన పూజలు చేసుకోవాలి. అవకాశం ఉంటే కనుక ప్రతిరోజు కూడా నారాయణ హృదయం అనేది చదివితే మరింత మంచి జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కన్యారాశి వారికి అయితే కనుక వీరికి ప్రస్తుతం ఈ వారం ఏమంత ఆశాజనకంగా అయితే ఉండదు. చేసే ప్రతి పనిలో కూడా ఒక మందకోడితనం, అలాగే అవకాశాలు దగ్గర దాకా వచ్చి పొందలేని వైనం, ఇలాంటివన్నీ కూడా ఎక్కువయ్యే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఎంత జాగ్రత్తగా ఉందామనుకున్నప్పటికీ కూడా ఇతరులతో ఏవో రకమైన అపార్థాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఉద్యోగాల్లో అనుకోని మార్పులు, ఆ మార్పులు వీరికి రుచించకపోవటం, ఒక్కోసారి ఆ ఉద్యోగాలు మానేస్తామా అన్నంత నిరాశ ఏర్పడుతూ ఉండటం, ఈ రకమైన ప్రతిబంధకాలన్నీ కూడా ఈ వారం ఎక్కువ అవటం అనేది ఉంటుంది. కనుక ఈ వారం అంతా కూడా సాధ్యమైనంత వరకు కూడా వీరు వినాయకుడికి సంబంధించిన పూజలు చేసుకోవటం అనేది ఉత్తమం. తులారాశి వారికి అయితే కనుక ఈ వారం చాలా చక్కటి కాలం అనేది చెప్పవలసి ఉంటుంది. ఇటు వృత్తి ఉద్యోగాల్లో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలాగే వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకైతే కనుక వ్యాపారాల్లో లాభాలు కూడా పెరుగుతాయి. ఇక ముఖ్యంగా సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, లేదా ఏదైనా మీడియా రంగంలో ఉన్న వాళ్ళకైతే కనుక అవకాశాలు కూడా వెతుక్కుంటూ రావటం, లేదా వచ్చిన అవకాశాలను వీరు ఎంతో కొంత చక్కగా సద్వినియోగం చేసుకోవటం అనేది కూడా తులారాశి వారికి అయితే ఎక్కువగా కనిపిస్తుంది. తులారాశి వారు ఈ వారం అంతా జాగ్రత్త పడవలసింది ఏదైనా ఉంటే కనుక వారి వ్యక్తిగత ఆరోగ్య విషయంలో మాత్రం అంటే సమయానికి తినటం, తనకి ఏవి పడతాయో వాటినే భుజించటం అనే జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే వీరు కొద్దిగా జీర్ణ వ్యవస్థకు సంబంధించిన అనారోగ్యము కానీ, తర్వాత కొంతవరకు ఈ శిరస్సుకి సంబంధించినవి ఏమైనా సరే ఇబ్బందులు పడడానికి కూడా అవకాశాలు లేకపోలేదు. కనుక ఈ వారం వీరు అవకాశం ఉంటే కనుక ప్రతిరోజు కూడా నరసింహస్వామి కరావలంబ స్తోత్రం అనేది చదువుకుంటే మంచిది. ఒకవేళ అలా చదువుకోలేకపోయినా కూడా నిత్యం నరసింహస్వామికి కొద్దిగా పానకం నివేదన చేయటం వల్ల కూడా వీరి జాతకంలో ఈ వారంలో ఉండే లోపాలని సరిదిద్దుకోవడానికి కొంతవరకు అది ఉపక్రమిస్తుంది.
ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అయితే కనుక ఈ వారం వాహనాలు నడిపేప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండటం అనేది మంచిది. అయితే ఎప్పుడు ఎలాంటి పెద్ద ప్రమాదమైనా చిన్న ప్రమాదమైనా కొంతవరకు త్రుటిలో తప్పించుకోవటం అనేది ఉన్నప్పటికీ కూడా ఈ వాహనాల మరమ్మతుల కోసం, అలాగే లేదా ఇంట్లో ఏదైనా సరే వస్తువులు పాడయ్యి వాటి రూపేణా అధికంగా ధన వ్యయం, ఆ రకంగా ఎక్కువ మనకి డబ్బు ఖర్చు అయ్యే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కానీ ఇక మిగతా అన్ని విషయాల్లో కూడా అంటే ఇటు వృత్తి ఉద్యోగాల్లో గౌరవ మర్యాదలు పెరగటం అనేది, అలాగే కొత్త కొత్త బాధ్యతలు వీరిని నమ్మి వీరి మీద పెట్టి వీరిని కొంతవరకు కీర్తించడం అనేది కూడా కనిపిస్తుంది. కనుక వృశ్చిక రాశి వారు కొద్దిగా ఈ వాహనాలు, తర్వాత ఇల్లు ఉండే వస్తువుల మరమ్మతులు ఇవి పక్కన పెడితే మిగతా అన్ని విషయాల్లో కూడా ఎక్కువ మంచి జరిగేలాగానే కనిపిస్తుంది. ఈ వారం వీరు సాధ్యమైనంత వరకు కూడా ఆంజనేయ స్వామికి సంబంధించిన పూజలు చేసుకుంటే బాగుంటుంది. అలాగే అవకాశం ఉంటే ప్రతిరోజు కూడా ఆంజనేయ బడబానల స్తోత్రం అనేది చదవటం, లేదా ఆంజనేయ స్వామికి అరటిపళ్ళు మధ్య మధ్యలో నివేదన చేయటం వల్ల కూడా వారి జాతకంలో ఈ వారం ఉండే హెచ్చుతగ్గుల్ని సరిచేసుకోవడానికి ఉంటుంది. ధనుర్రాశి. ధనుర్రాశి వారికి ఈ వారం వీరు కూడా ముఖ్యంగా దీర్ఘకాలిక రోగాలు ఏవైనా ఉంటే వాటి విషయంలో కొద్దిగా ఎక్కువ దృష్టి పెట్టడం అనేది అవసరం. ముఖ్యంగా గుండెకి సంబంధించినవి కానీ, మూత్రానికి సంబంధించినవి కానీ, ఈ అంతర్యంత్రాలకు సంబంధించినవి ఏవైనా సరే ఒక్కోసారి సమస్యలు వచ్చే అవకాశాలు లేకపోలేదు. తర్వాత ఇక వ్యక్తిగతంగా మాత్రం వీరు ఎలాంటి విషయాల్లో అయినా సరే చాలా చక్కగా వారి యొక్క సామర్థ్యాన్ని ప్రదర్శించగలుగుతారు. కొత్తగా ఇల్లులు తీసుకుందాం లేదా భూములు తీసుకుందాం ఇలాంటివి ఏమైనా ప్రయత్నాల్లో ఉన్న వాళ్ళకైతే కనుక ఆ ప్రయత్నాలు సానుకూలమయ్యే పరిస్థితులు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ధనుర్రాశి వారికి ఈ వారం అంతా కూడా వ్యక్తిగత ఆరోగ్య విషయంలోనే కొంతవరకు జాగ్రత్త తీసుకుంటే మిగతావన్నీ కూడా బాగానే ఉంటాయి. ఈ వారం వీరు ఎక్కువగా నరసింహస్వామికి సంబంధించిన పూజలే చేసుకోవాలి. మకర రాశి. మకర రాశి వారికి అయితే కనుక ఈ వారం కొద్దిగా ఆరోగ్య విషయంలో అయితేనేమి, ఇతరులతో సంబంధ బాంధవ్యాల విషయంలో అయితేనేమి తప్పకుండా జాగ్రత్త వహించవలసిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇటు ముఖ్యమైనవి ఏవైతే వీరికి యోగించే గ్రహాలు ఉంటాయో అవన్నీ అష్టమంలో ఉండటం, తద్వారా వీరి వృత్తి ఉద్యోగాల్లో అప్పటికప్పుడు ఆకస్మికంగా ఏవైనా సరే చికాకులు ఎదుర్కొనే పరిస్థితులు కనిపిస్తాయి. ఆ తర్వాత సంతానకారకుడు కూడా అష్టమంలో ఉన్నారు కాబట్టి సంతానపరమైన విషయాల్లో కూడా ఏవైనా సరే కొంతవరకు మానసిక చింత కలిగే అవకాశాలు లేకపోలేదు. కనుక ఈ వారం అంతా కూడా లక్ష్మీదేవికి సంబంధించిన పూజలు చేసుకుంటే మంచిది. అలాగే అవకాశం ఉన్న వాళ్ళు ఆవులకి ఏదైనా మేత పెడుతూ ఉన్నప్పటికీ కొంతవరకు మంచి జరిగే అవకాశం అయితే ఉంటుంది.
కుంభరాశి. కుంభరాశి వారికి అయితే కనుక మిశ్రమ ఫలితాలుగా చెప్పవలసి ఉంటుంది. ముఖ్యంగా బయట సమస్యల కన్నా కూడా ఇంట్లోనే సమస్యలు పెరిగే సందర్భాలు ఎక్కువ ఉంటాయి. ఇంట్లో ఊరికే ఒకరికొకరికి పడకపోవటం, అలాగే ఇంట్లో ఒకరికి కొద్దిగా బాగుంది అనుకుంటే ఇంకొకరి పరంగా ఏవైనా సరే ఒత్తిళ్ళు ఎదుర్కోవటం అనేది కూడా కనిపిస్తుంది. ఇంకా ఇంట్లో ఎవరైనా సరే వృద్ధులు లేదా దీర్ఘకాలిక రోగాలతో బాధపడే వాళ్ళు ఉంటే కనుక ఈ వారం వారి పరంగా ఏవైనా సరే మరింత ఎక్కువ ఆందోళన పడవలసిన అవకాశం ఉంటుంది. ఇక మిగతా విషయాలన్నీ కూడా అంటే వీరు ఎంత శ్రమ పడుతున్నా కూడా ఆ శ్రమకు తగినంత రాబడి రాకపోవటం, ఏదో విధంగా ఆ రోజును మమ అనిపించుకోవటమే తప్ప పెద్దగా ఊరట లేకపోవటం అనేది అయితే కనిపిస్తుంది. కనుక ఈ వారం అంతా కూడా వీరు ఎక్కువగా ఆంజనేయ స్వామికి సంబంధించిన పూజలు చేసుకోవటం అనేది చెప్పదగిన సూచన. మీనరాశి. మీనరాశి వారికి అయితే కనుక ఈ వారం అంతా కూడా అమితోత్సాహంగానే గడిచిపోవటం అనేది కనిపిస్తుంది. ఇటు ఆరోగ్యపరంగా గతంలో ఎదుర్కొంటున్న సమస్యల నుంచి క్రమం క్రమంగా బయటికి రావటం అనేది, తర్వాత ఈ వారంలో అనుకోకుండా కొన్ని శుభవార్తలు వీరికి లేదా అనుకూలమైన వార్తలు వినడానికి కూడా చాలా ప్రస్ఫుటంగా అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య కూడా ఇప్పుడు దాకా ఏవైనా సరే చిన్న చిన్న కలహాలు ఉంటే ఆ కలహాలు కూడా కొంతవరకు సమసిపోవటం అనేది కనిపిస్తుంది. తీర్థయాత్రలు కానీ లేదా మనోరంజక యాత్రల్లో కానీ పాల్గొనే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కనుక ఎలా చూసినప్పటికీ కూడా మీనరాశి వారికి కూడా ఈ వారం ఎక్కువ మంచి ఫలితాలుగానే ఉంటాయని చెప్పచ్చు. ఈ వారం అంతా వీరు ఎక్కువగా దత్తాత్రేయుడికి సంబంధించిన పూజలు చేసుకోవటం లేదా దత్తాత్రేయ పంచస్తోత్రం నిత్యం చదవటం వల్ల కూడా తప్పకుండా లాభం అయితే ఉంటుంది. ఇవి ఈ వారం వివిధ రాశుల యొక్క ఫలితాలు.